తెలంగాణలో మొదటి విడత జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రారంభం. తెలంగాణలో మొదటి విడత జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. దగ్గు మందు వివాదం, పిల్పై విచారణకు సుప్రీం అంగీకారం. దగ్గు మందు తాగిన చిన్నారులు మృతి చెందిన ఘటన దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతికి గురిచేసింది.
ఈరోజు అనగా జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు S G F School Games Federations of India mandal level selections కార్యక్రమాన్ని హెచ్ సిద్దాపురం జడ్పీ హైస్కూల్లో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని డి హిరేహాల్ మండలం ఎంపీపీ బోయ పవిత్ర వన్నూరు స్వామి గారు ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ డి హీరేహాల్ మండలానికి ఆట పోటీల్లో మరియు విద్యాపరంగా మంచి పేరు తీసుకొని రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మియోలు వేణుగోపాల్ గారు, సనోవర్ భాషా గారు, హెడ్ మాస్టర్ గౌరీ శంకర్ గారు, ఉపాధ్యాయులు కాంతా రాజు గారు, చిన్న వీరస్వామి గారు, హనుమంతరాయప్ప గారు, దేవరాజ్ నాయక్ గారు, గిరిజాపతి గారు, రామాంజనేయులు పిటి స్వామి గారు గారు అనిత గారు, జయశ్రీ గారు, రాధాకుమారి గారు, హనుమంతరాయుడు గారు, రోజా గారు పాల్గొన్నారు.